నమస్తే అన్న.
అన్న, మీ పేరన్న?
సంసన్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
మామూలుగా పొలం పని, రైతు వారు చేస్తూ ఉంటాం.
రైతు పని చేస్తుంటారు.
రైతు పని చేస్తాం.
ఎలా ఉందన్న రైతులకి ఏడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అయితే అయింది, రైతులకి ఏ విధమైన కొనసాగుతుందంట?
మటుకైతే ఏం పర్లేదు, రైతు భరోసా అయితే ఇంకేం పర్లేదు అన్నారు. రైతు భరోసా కానీ అయితే ఏం పర్లేదు. కాకపోతే మామూలుగానే మా బిడ్డలు మేము పెట్టుకుంటున్నాం, మా వాళ్ళు మేము చేసుకొని పోతున్నాం. అది వేస్తా అన్నాడు కానీ మటుకు వేయలేదు. వేస్తా అంటున్నాడు కానీ వేయలేదు అంటే మనకి అది ఉగాదికి వేస్తా అంటున్నాడు, మరి చెప్పలేము, తెలియదు అన్న.
అంటే రైతులకు మరి గిట్టుబాటు ధరలు ఉంటున్నాయి అన్న, పంటకి ఏ మాత్రం ధరలు ఉంటున్నాయి?
ఏమీ లేవు అన్న, ఇప్పుడు వరకు అయితే లేవన్న, లేవు. మామూలు సదా రేటే వేస్తున్నారు. అది
గతంలో ఎంత ఉన్నాయన్న రేట్లు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మిర్చికి కావచ్చు, ధాన్యానికి కావచ్చు, మొక్కజొన్నకి కావచ్చు, పొగాకి కావచ్చు, అసలు ధరలు ఏమాత్రం ఉన్నాయి? ఈయన వచ్చిన తర్వాత ధరలు ఏమాత్రం ఉన్నాయి?
గతంలో అయితే బాగానే ఉన్నాయి అన్న, రేట్లు కానీ ఇవి కానీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం రేట్లు లేవని, మిర్చికి లేవు, ఒక ధాన్యానికి లేవు అన్న. అసలు రేట్లు అయితే ఏమీ లేవు అన్న.
మిర్చికి ఎంతన్నా?
మిర్చికి ఇప్పుడు కనీసం 12,000 ఉందన్న మిర్చికి. అది మిర్చి అంటే మేమైతే పని అన్న, మేము ఓన్లీ ఇక్కడ మాత్రం వరి మాత్రం పండిస్తామన్న. అది మస్తు వరి మాత్రం పండిస్తామన్న అంతే.
ఎంతన్నా? వరియా? వరి మాత్రం పండిస్తారు. ధాన్యం పరిస్థితి ఏంటన్నా? మరి ధాన్యం రేట్లు ఏమాత్రం ఉన్నాయన్న ఈయన వచ్చిన తర్వాత?
దాన్ని తోటి పర్లేదన్న, కొంచెం సుమారుగా ఉంది ఇప్పుడే, పర్లేదు.
ఇప్పుడైతే పర్లేదు.
పర్లేదు, కొంచెం బాగానే ఉంది రేటు అది. అంతేనా.
ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం అని చెప్పిండి, తల్లికి వందనం పరిస్థితి ఏంటి? వీటి ఏమేం పథకాలు కొనసాగుతున్నాయన్న ఇప్పటికైతే?
ఇంకా పథకాలు అయితే పర్లేదన్న, ఇస్తా అంటున్నాడు కానీ ఉగాదికి ఇస్తా అంటున్నాడు, మరి ఇస్తాడో తెలియదు కానీ అది
అంటే ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 అన్నారు, దాని సంగతి ఏమైంది ఇంకా?
అవి కూడా ఇవ్వలేదన్న. ఇస్తా అన్నాడు, ఇంకా అవి కూడా ఇవ్వలేదు. 1500 ఇంకా అవి కూడా ఇవ్వలేదు. అది
తల్లికి వందనం కింద జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో అమ్మఒడి అనేసి ఆయన ఒక్కరికే చెప్పిండు, ఈయనేమో తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అన్నారు, దాని సంగతి ఏమైందన్న ఇంకా?
కానీ ఒక్కరికి కూడా వేయలేదు. వేస్తా అన్నాడు కానీ మరి ఒక్క రూపాయి కూడా వేయలేదన్న, వేయలే.
ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
అమలు చేస్తా అన్నాడు కానీ చేయలేదు, అమలు చేయలేదు అది.
అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు, పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు కదన్న. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు, ఈ పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు కదా.
కానీ ఇప్పుడు అదే అంటున్నాడు. అదేమంటే ఇప్పుడు కొంచెం మన అప్పుల్లో ఉన్నాం కదా దేశం, మన రాష్ట్ర అప్పుల్లో ఉంది, అప్పులు పోయిన తర్వాత వేస్తా అంటున్నాడు. అది కథే అందా కొంచెం ఇంకా ఆగమంటున్నాడు.
అంటే
అది
గతంలో ఏ విధంగా ఉండేదన్న? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గతంలో పరిపాలనా విధానం ఏ విధంగా ఉండేది? ఇప్పుడు సామాన్య ప్రజలకి ఇప్పుడు ఏ విధంగా ఉంటుందన్న?
సామాన్య ప్రజల కంటే ఆయన ఉన్నప్పుడు బాగానే ఉంది సామాన్య ప్రజలకి, వచ్చినప్పుడు పథకాలు అన్నీ బాగానే అందినాయి అన్న. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క పథకం అందలేదన్న.
పథకం కూడా అందట్లేదు ఇప్పుడైతే ఈయన వచ్చిన తర్వాత.
అవునన్న, అది ఇస్తా అంటున్నాడు కానీ ఇవి ఇవ్వలేదన్న ఇంత మటుకి, ఇంకా పర్లేదు.
రైతు
అది
ఈ ఫ్రీ బస్సు సంగతి ఏంటంటారన్న? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని సంగతి ఏంటంటారు ఇంకా?
ఏమీ లేవన్న, ఫ్రీ బస్సు లేదు, ఏమీ లేవు.
ఇప్పటికైతే అలా కొనసాగుతుంది.
అలా కొనసాగిపోతుంది అంతే ఇక.
Okay, thank you.